ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్తే. అందరూ కూడా ఆ భగవాన్ అనుగ్రహంతో అందరము బాగుండాలి మనసారా భగవాన్ ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున శ్రీ శివానంద లహరిలోని డెబ్బై ఆరో శ్లోకం గురించి అయితే మనము విందాము. ఈ శ్లోకంలో ఆచార్య వారు ఏం చెప్తూ ఉన్నారంటే, జన్మ సాఫల్యతను గూర్చి వేరొక విధంగా శంకర్లు చెప్పారు. శ్లోకం అయితే విందాం. భక్తిర్మహేశ పాద పుష్కరమావసంతి కాదంబినీవ కురుతే పరితోష వర్షం సంపూరితో భవతి యస్య మనస్తాటకః తజ్జన్మనస్యమఖిలం సఫలం చ నాన్యత్. ఈ శ్లోకానికి పదవిభాగం ఏ విధంగా చేసుకోవాలంటే, భక్తి మహేశ పద పుష్కరం ఆవసంతి కాదంబిని ఇవ కురుతే పరితోష వర్షం సంపూరితః భవతి యస్య మనస్తాటకః తజ్జన్మనసస్యం అఖిలం సఫలం చ న అన్యత్. టీకా గురించి అయితే విందాం. భక్తి భక్తి, మహేష పద పుష్కరం మహేష పరమశివుని పద పాదములు అనే పుష్కరం ఆకాశాన్ని ఆవసంతి ఆశ్రయించున్నదై కాదంబిని ప్లస్ శివ మేఘముల వలె పరితోష వర్షం ఆనంద వర్షాన్ని కురుతే చేస్తుంది. యస్య ఏ పురుషుడి యొక్క మనస్తాటక మనస్సు అనే చెరువు సంపూరిత ఆ వర్షంతో నిండింపబడినది భవతి అవుతుందో తజ్జన్మనస్యం తత్ ఆ పురుషుని యొక్క జన్మ పుట్టుక అనే సస్యం పైరు అఖిలం సర్వమును సఫలం ఫలవంతమైనది అవుతుంది. చ మరియు నా ప్లస్ అన్యన్ ఇతరమైనది కాదు. తాత్పర్యం అయితే విందాం. భక్తి పరమేశ్వరుని పాదాలనే ఆకాశాన్ని ఆశ్రయించి మేఘాల వలె ఆనందాన్ని ఆనంద వర్షాన్ని ఇస్తుంది, ఆనంద వర్షాన్ని కురుస్తుంది. ఎవరి మనస్సు అనే తటాకము ఆ ఆనంద వర్షంతో నిండుతుందో వారి పుట్టుక అనే పైరు అంతా సఫలము అవుతుంది. ఇతరమైనది నిష్ఫలం. పరమేశ్వర పాదములందు భక్తి కలిగి ఉన్న వారి జన్మము ఆనందమయమై సార్థకము చెందుతుంది, ఇతరులది కాదు. శంకర్లు ఈశ్వరునికి ఇలా నివేదించారు. ఓ ప్రభు శంకరా, నా భక్తి ఒక చక్కని మేఘ మేఘమాల. అది విలాసంగా పరమేశ్వరుడైన నీ పాదములనే ఆకాశంలోని విహరిస్తుంది. అది ఆనందమని అమృత వర్షాన్ని కురుస్తుంది. ఆ ఆనంద వర్షంతో ఎవరి మనసు అనే చెరువు నిండుతుందో వారి జన్మం అది అనే పంట సర్వము సఫలము అవుతుంది. తగ్గిన వారి జన్మ జన్మలకు ఆ సౌకర్యము కలగదు. నీ చరణారవింద జ భజనం వల్ల మాకు ఆనందం సిద్ధిస్తుంది. అదే నిజమైన ఆనందం. తక్కినవన్నీ ఆనందం వల్లే కనిపించే దుఃఖాలే. ఇందులో భగవత్పరమైన భక్తిని శంకర్లు ఒక మేఘంతో పోల్చారు. భక్తి అనే మేఘము ఈశ్వర పాదం అనే ఆకాశంలోనే విహారం చెయ్యాలట. ఆ భక్తి మేఘం ఆనందం అనే వర్షంను కురుస్తుంది.
అప్పుడు మనస్సు అనే చెరువు నిండుతుంది. అలా ఎవరి మనస్సు ఆ ఆనంద వర్షంతో నిండుతుందో వారి జన్మ సార్థకం అవుతుందని శంకరులు ఈ శ్లోకంలో చెప్పారు. ఈ శ్లోకంలో శంకర భగవత్పాదులు భక్తిని మేఘంగా వర్ణించారు. మేఘం ఆకాశంలో ఉండి వర్షం కురిపిస్తుంది. భక్తి భగవంతుని పాదంలో ఉండి ఆనందం వర్షిస్తుంది. వర్షం కురిస్తే ఆ నీటితో చెరువు నిండుతుంది. ఆ చెరువు నీటితో మాగాణి పొలాలు చక్కగా పండుతాయి. భక్తి మేఘం కురిపించే ఆనంద వర్షంతో హృదయం నిండి జన్మ సాఫల్యం అవుతుంది. భగవంతుని పాదములు యందలి భక్తి చేతనే ఆనందం ప్రాప్తిస్తుంది. ఆనంద ప్రాప్తి వలనే జన్మ సాఫల్యం కలుగుతుందని శంకరులు చెప్పారు. అయితే శ్లోకం విన్నాం కదా, శ్లోకాన్ని ప్రతి లైన్కి కూడా అర్థమైతే విన్నాం. భక్తి మహేష పద పుష్కర మావసంతి. భక్తి అనగా దైవభక్తి, మహేష పద అనగా శివుని పాదములు అని, పుష్కరం అనగా ఆకాశంలో, ఆవసంతి అంటే స్థిరంగా ఉండినది అయి, భక్తి ఈశ్వర పాదం అని ఆకాశంలో నిలిచినది అని అది. తర్వాత ఇది కాదంబినీవ కురితే పరితోష వర్షం. కాదంబిని ప్లస్ ఇవ అనగా మేఘ పంక్తి వలె, పరితోష అనగా సంతోషం అనే వర్షం, వర్షాన్ని కురితే కలిగిస్తుంది. అంటే భక్తి ఈశ్వర పాద పద్మముల యందు నిలిస్తే ఆనంద వర్షం కురుస్తుంది. మేఘముల ఆకాశంలో నిలిచిన వర్షించిన విధంగా భక్తి ఈశ్వర పాదాలపై స్థిరంగా నిలిచి ఆనందాన్ని వర్షిస్తుందని భావం. తర్వాతది సంపూరితో భవతి యస్య మనస్తాటక. యస్య అంటే ఏ పురుషుని యొక్క, మనః ప్లస్ తాటక అంటే మనస్సు అనే చెరువు, సంపూరిత భవతి అంటే నిండుతుందో, అనగా భక్తి మేఘం కురిసి ఆనంద వర్షంతో ఎవరి మనస్సు నిండుతుందో వారి జన్మ సఫలము అవుతుంది. తర్వాతది తజ్జన్మనస్యమఖిలం సఫలంచ నాణ్యత. తజ్జన్మ తత్ ప్లస్ జన్మ, ఆ పురుషుని జన్మమనే సస్యం అంటే పైరు, సఫలం అంటే ఫలవంతం అవుతుంది. చ మరియు నా ప్లస్ అన్యత్ అంటే మరొకరి జన్మ సఫలం కాదు. మేఘాల వర్ మేఘాలు వర్షం కురిస్తే చెరువుల నుండి ఆ నీటితో పంటలు పండుతాయి. అలాగే భక్తి మేఘం ఆనంద వర్షం కురిస్తే ఆ ఆనంద వర్షంతో ఎవరి మనసు నిండుతుందో వారి జన్మ ఫలమంతా మవుతుందని భావం. ఈ విధంగా మనము డెబ్బై ఆరో శ్లోకం గురించి అయితే విని ఉన్నాం కదా. తర్వాత డెబ్బై ఏడో శ్లోకం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఆ భగవాన్ యొక్క అనుగ్రహణ మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వేజన సుఖినో, సమస్త మంగళాని భవంతు. స్వస్తి. హర హర మహాదేవ శంభో శంకర.